గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులందరికీ శుభోదయం. నా పేరు బి లక్ష్మి. నేను తొమ్మిదవ తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. ఈరోజు మేము చెప్పబోయే విషయం యూరప్ ఖండం గురించి. మా గైడ్ టీచర్ గాయత్రీదేవి మేడం గారు. ప్రపంచంలోని ఖండాలన్నింటిలో యూరప్ రెండవ అతి చిన్న ఖండం. యూరప్ ప్రపంచ విస్తీర్ణంలో ఆరు పాయింట్ ఎనిమిది భూభాగాన్ని కలిగి ఉంది. యూరప్ యూరప్ యొక్క ఉనికి ముప్పై ఐదు డిగ్రీల నుండి డెబ్బై రెండు డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య, పది డిగ్రీల పశ్చిమ రేఖాంశం నుండి అరవై డిగ్రీల తూర్పు రేఖాంశం వరకు కలదు. యూరప్ యొక్క విస్తరణ ఖండాలన్నింటిలో రెండవ అతి చిన్న ఖండం. వైశాల్యం పది లక్షల నూట ఎనభై చదరపు కిలోమీటర్లు. యూరప్ ఖండం యొక్క సరిహద్దులు: యూరప్ ఖండానికి ఉత్తరం ఆర్కిటిక్ సముద్రం, దక్షిణం మధ్యధరా సముద్రం, తూర్పున యూరల్ పర్వతాలు, పశ్చిమాన అట్లాంటిక్ మహాసముద్రం కలదు. యూరప్ ఖండంలోని ముఖ్య దేశాలు U K, Germany, France, Italy, Norway, Sweden, Switzerland. Europe ఖండంలోని ఎత్తైన ప్రాంతం బ్లాంక్ నాలుగు వేల ఎనిమిది వందల ఏడు మీటర్ ఏడు ఏడు మీటర్లతో కలదు. యూరప్ ఖండంలోని ముఖ్య నదులు డాన్యూబ్, రైన్, సెయిన్, గరన్, పో. యూరప్ ఖండంలోని దీవులు గ్రేట్ బ్రిటన్, ఐర్లాండ్ దీవులు. సహజ వనరులు: ప్రపంచం మొత్తం ఇనుప ఖనిజం ఉత్పత్తిలో ఒకటి బై నాలుగు వంతు యూరప్లో కలదు. ప్రత్యేకతలు: యూరప్ ఖండంలోని దేశాలకు ప్రపంచంలో వివిధ నామాలతో విర విరాజిల్లుతున్న గొప్ప పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. అవి సప్త పర్వతములు నగరంగా రోమ్ అని, వేయి సరస్సుల దేశంగా ఫిన్లాండ్ అని, అర్ధరాత్రి సూర్యుని దేశంగా నార్వే అని, రొట్టెల దేశంగా ఇంగ్లాండ్ అని, యూరప్ యొక్క యుద్ధ రంగంగా బెల్జియం అని పిలుస్తారు. ఇంతటి అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులు గారికి ధన్యవాదములు.
ముందు వారాలలో ప్రేయర్ యాక్టివిటీలో భాగంగా ఖండాలను గురించి తెలుసుకోవడం ప్రారంభించాము. ఆసియా ఖండాన్ని గురించి క్షుణ్ణంగా వివరించడం జరిగింది. అదేవిధంగా రెండవ ఖండంగా ఆఫ్రికా గురించి చక్కగా పిల్లలకు పిల్లలందరూ ప్రేయర్ యాక్టివిటీ కార్యక్రమంలో భాగంగా వివరించడం జరిగింది. ఇప్పుడు యూరప్ గురించి చెప్పడం జరిగింది.